మగ్దలేని మరి ఆశ ఏంటి? నా ప్రభుని చూడాలి, నా ప్రభుని దర్శించుకోవాలి. సమాధిని చూడటానికి ఎంత ఆశ! సమాధిని పగులు చూడాల్సినటువంటి పరిస్థితుల్లో ఎప్పుడు చూసాను? ఎప్పుడు వెళ్ళింది? ఏమి చీకటిగా ఉన్నప్పుడు వెళ్ళింది. రాత్రి వేళలవి, వెలుతురు లేని పరిస్థితి, ఎవరు సంచరించని స్థలాలు. సమాధుల్లో ఎవరు పడితే ఎప్పుడు పడితే జనం ఉంటారా? ఉండరు. సమాధి స్థలం, సమాధుల తోటను రాస్తాడు. ఇంకా ఈ రోజుల్లో ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, వీటిని మనం చూస్తే బరియల్ గ్రౌండ్స్ గా పిలుస్తున్నారు. సమాధుల స్థలం, శ్మశానం స్థలాలు. ప్రియమైన వారులారా, యేసు ప్రభువును ఉంచినటువంటి స్థలాన్ని చూడాలని, ప్రభువుని చూడాలని ఒక ఆర్భాటం నీకుందా? ఈ 2024లో ఈ ఈస్టర్ పండుగ శుభదినాన దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీవు పురుషుడవైనా, స్త్రీవైనా, పిల్లడువైనా, పెద్దోడువైనా, యవనస్తుడవైనా, వృద్ధురాలువైనా ప్రభు కొరకు ఆశ. దేవునికి స్తోత్ర. ఆశయా చిన్న ఆశయా యేసయ్యా కావాలయ్యా,
నీవే తీర్చాలయ్యా. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.
పాడాలి. ఆశయా చిన్న ఆశయా ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.
నడువలేక నేను ఈ లోకయాత్రలు బహుబలహీనుడనైతినయ్యా.
నైతినయ్యా నడువలేక నేను ఈ లోకయాత్రలో బహుబలహీనుడనైతినయ్యా.
నా చేయి పట్టి నీతో నన్ను నడిపించుమయ్యా నా యేసయ్యా.
నా చేయి పట్టి నన్ను నడిపించుమయ్యా
నీతో నన్ను నా యేసయ్యా, నీతో నడవాలని నీతో ఉండాలని
ఆశయా ఓ యేసయ్యా,
ఆశయా
చిన్న ఆశయా
ఓ యేసయ్యా నీవే తీర్చాలయ్యా.
ఆమేన్. చిన్న ఆశ, ప్రభువా నిన్ను చూడాలయ్యా, యేసయ్యా నిన్ను దర్శించుకోవాలయ్యా, యేసయ్యా నీతో ఉండాలయ్యా. దేవునికి స్తోత్రం. ఏం ఆశ, ప్రభుని చూడాలని, ప్రభు దగ్గరికి వెళ్ళాలని, సమాధిని దర్శించాలని. ప్రియ దేవుని బిడ్డలారా.